అందరికీ నమస్కారం అండి. నా కట్టు బొట్టు చూసి వెకిలి నవ్వులు నవ్వుకున్న కాజల్ తమన్నా అంటూ కోపగించుకుంది ఉపాసన కొణిదెల. ముసలితనం కట్టుకున్న చీరలో కాదు, మీలా సగం బట్టలు వేసుకుని నేను తిరగడం లేదు. ఒకసారి మీరు మేకప్ తీసి చూడండి, ముసలివారు నేనా మీరా అని తెలుస్తుంది అని ఉపాసన ఫైర్ అయింది. ఫైర్ అవ్వడమే కాకుండా ఒక ఎమోషనల్ వీడియో కూడా దీనిపైన పెట్టింది. అయితే ఈ అమ్మాయి చాలా పెద్దింటి అమ్మాయి, పెద్దింటి నుంచి వచ్చింది, అలాగే మెగా ఫ్యామిలీలోకి వచ్చింది. కట్టుబొట్టు విషయంలో, సాంప్రదాయాల విషయంలో చాలా అణిగి మణిగి ఉన్నటువంటి అమ్మాయి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఎటువంటి శుభ కార్యక్రమానికి వెళ్ళినా, పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఈవెంట్లకు వెళ్ళినా కానీ ఎప్పుడూ కూడా సాంప్రదాయ దుస్తులను ధరించి అణిగి మణిగి ఉంటూ ఫంక్షన్లకి అటెండ్ అవుతూ వస్తూ ఉంటుంది ఈ అమ్మాయి. అంత అహంకారము గర్వము లేనటువంటి అమ్మాయి. అయితే ఈ నేపథ్యంలోనికి వివరాల్లోకి వెళ్తే అంబానీ ఇంట పెళ్ళైనటువంటి సంగతి అందరికీ తెలిసిందే. ఈ పెళ్ళి బాలీవుడ్ ఈ పెళ్ళికి బాలీవుడ్ నుంచి, టాలీవుడ్ నుంచి, హాలీవుడ్ నుంచి, కోలీవుడ్ నుంచి, అలాగే క్రికెటర్సు, వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి సెలబ్రిటీస్ ఎందరో వచ్చి హాజరయ్యారు. పెళ్లి కన్నా ఎక్కువ దృష్టి వచ్చినటువంటి సెలబ్రిటీలపైనే ఎలా అలంకరించుకొని వచ్చారు, ఎటువంటి బట్టలు వేసుకున్నారు, ఎటువంటి నగలు పెట్టుకున్నారు అని ఎదురు చూస్తుంటారు చాలామంది అభిమానులు. రీసెంట్గా ఆ పెళ్లి వేడుక సోషల్ మీడియా అంతా నిండిపోయింది. అందరూ కపుల్స్ కూడా ఎంట్రీ ఇచ్చారు. టాలీవుడ్ నుంచి రామ్ చరణ్, ఉపాసనలు కూడా హాజరయ్యారు దానికి. గతంలో ఉపాసన మీద చాలా కాంట్రవర్సీలు వచ్చాయి, కానీ అవన్నీ పక్కన పెట్టి ముందుకు సాగిపోయింది. రీసెంట్గా తమ తమన్నా తాలూకు వెకిలి నవ్వు రీసెంట్గా వైరల్ అయిపోయింది. ఉపాసన ఎప్పటికప్పుడు ట్రోలింగ్కు గురవుతూనే వస్తూ ఉన్నారు. అంబానీ పెళ్లిలో ఉపాసన సింపుల్గా సాంప్రదాయకంగా ఒక చైన్ లాకెట్తో సింపుల్గా ఇచ్చేశారు ఆమె. ఆ లుక్స్ మాత్రం అంబానీ పెళ్లిలో సరిపోలేదంటూ కాజల్ తమన్నా సైతము వెకిలి నవ్వులు నవ్వారు. ఉపాసన కొణిదెలకు ఎంతో కోపం వచ్చింది అది చూసి. ఇట్లాంటి గర్వం లేని అమ్మాయి మీద ఇట్లాగా ఉండకూడదు అనేటటువంటిది రామ్ చరణ్, మెగా ఫ్యామిలీ అభిమానులందరూ కూడా బాధను వ్యక్తం చేస్తున్నారు. అలాగే అందరూ కూడా ఇది సరైనటువంటి విషయం కాదని అందరూ కూడా అందరి మనసును కూడా బాధిస్తుంది.